ఎందుకు చేయలేదు అంటే వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, చిత్తశుద్ధి ఉండదు, ప్రేమ ఉండదు. ఎంతసేపు మనం వాడుకోవటమే వాళ్ళు చేసే పని. ఆ వాడుకోవటం చేసే పని మనం గమనించలేము. మనం గమనించే పరిస్థితి ఎందుకంటే తమ్ముడు చెప్పారు కదా, ఐక్యం ఐక్యం కావాలి, ఐక్యం కావాలి అని మీటింగ్ పెట్టామనుకోండి, నాయకత్వాల కోసం మాట్లాడుతారు. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పొచ్చేది అంటే సమిష్టి కార్యక్రమం ఇవ్వాలి. సమిష్టి కార్యక్రమానికి మనందరం బద్దులై ఉండాలి. ఏ కార్యక్రమం తీసినా కానీ ఒక పెద్ద ఆయన ఎవరొకడు, ఇప్పుడు మనం అనుకున్నాం కదా, జాతీయ అధ్యక్షుడిగా మనం ఆయన్ని ఎన్నుకున్నట్టే లెక్క, ఎన్నుకున్నట్టేనా ఎన్నుకున్నట్టే కాబట్టి ఆయన ఇచ్చే ఏ కార్యక్రమానికైనా సరే సమిష్టిగా మనమందరం మళ్ళీ వారు మాట్లాడుకోకుండా ఖచ్చితంగా దాన్ని అమలు చేయడానికి మనం రోడ్డు ఎక్కాల్సిన అవసరం ఉంది. రోడ్డు ఎక్కాలంటే ఇందులో సగం మంది రావు. నిజం చెప్తున్నా, ఆ నిజాలు మీకు కనకఠోరంగా ఉంటాయి. ఏదేమైనా ఒక కుటుంబంలో పనిచేసేవాడు ఒకడు కానీ ఇద్దరు ఉంటాడు. ఆ కుటుంబంలో more than six or seven members తిరిగి కూడా ఉంటారు. అలాగే మన మన జాతుల్లో కూడా, అందులో మరీ మన మా జాతుల్లో కూడా రోడ్డు ఎక్కేవాడు యాభై మంది ఉంటారు. చూసేవాడు, ఆనందించేవాడు ఆడెవడో తిట్టి మళ్ళీ డాక్టర్ అంబేద్కర్ గారు పుడితే ఆయన మళ్ళీ ఏమన్నా తో తెచ్చి పెడితే ఆయన దోసుకు తినడానికంటే ఓ అసలు క్యూ క్యూ అనేది నాకు ఇవ్వాల్సిందిగా ఈ కోరిక నేను ముగిస్తాను. Thank you.